ఇక నుంచి వైజాగ్ VIZAG, ఆ VIZAGని ఇక గూగుల్గా మార్చేశారు. G for Google. ఇంకా వైజాగ్లో G for Google. గూగుల్కి కూడా ఆ జీ అనేది ఒక స్పెషల్ లెటర్ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైనా మనం రెగ్యులర్గా గూగుల్ వినియోగించే వాళ్ళు చూస్తే వాళ్ళు డైలీ కూడా ఆ సందర్భాన్ని బట్టి ఆ జీ అనే లెటర్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు వైజాగ్లో ఆ జీని అలా మార్చేశారు. ఇది ఒక Chandrababu నాయుడు గారు చేసిన ఆసక్తికరమైన ట్వీట్ ఇది. ఇక నుంచి వైజాగ్లో జీ అంటే గూగుల్ అని ముఖ్యమంత్రి Chandrababu చెప్పారు. వైజాగ్ అనే ఆంగ్ల పదంలో వచ్చే జీ స్థానంలో గూగుల్ అనే ఒక లోగోని చేర్చి సముద్ర తీరం బ్యాక్గ్రౌండ్తో ఉన్న ఒక పోస్ట్ అయితే ఎక్స్లో పోస్ట్ చేశారు ముఖ్యమంత్రి Chandrababu Naidu. Visakha AI data centre ఏర్పాటుకు గూగుల్తో రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందం నేపథ్యంలో Chandrababu చేసిన పోస్ట్ అయితే ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. సామాజిక మాధ్యమాలు ఇది వైరల్ అవుతుంది. ఏఐ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా గూగుల్ రాష్ట్రంలో $15 బిలియన్ పెట్టుబడి పెట్టబోతోంది. ఇప్పుడు దీనివల్ల దాదాపుగా 5 లక్షల మందికి పైగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది, ఉపాధి దొరుకుతుంది అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఏది ఏమైనా ఒక అతిపెద్ద అచీవ్మెంట్ ఇది కూటమి ప్రభుత్వానికి, అలాగే తెలుగుదేశం పార్టీకి కూడా. గూగుల్ డేటా సెంటర్ని విశాఖలో స్థాపించడం, విశాఖకు తీసుకురావడం. అందుకే వైజాగ్లో జీ ఫర్ గూగుల్గా మార్చేశారు.